శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ భాస్కర పండితులు ఆ రోజు రాత్రి కూడా తమ ఇంటి వద్దనే తమ ఆతిథ్యాన్ని స్వీకరించి శ్రీపాదుల వారి దివ్య చరిత్రను వినవలసిందని మమ్ము కోరారు. ఆ మరునాడు మేము స్నాన సంధ్యాది అనుష్ఠానాలను పూర్తి చేసుకున్న పిమ్మట శ్రీ త్రిపురాంతకేశ్వరుని దర్శనానికి ఆలయానికి వెళ్ళాము. ఆ ఆలయం నందే భాస్కర పండితులు శ్రీపాదుల వారి గూర్చి వివరింపసాగారు. నాయనలారా, శ్రీపాదుల వారు సాక్షాత్తు శివస్వరూపులు. వారు పీఠికాపురంలో అంతర్ధానమై కాశీనగరాన్ని చేరారు. గంగా నదిలో స్నానం చేశారు. వారు శ్రీ పీఠికాపురంలో అవతరించడంతో భూతతత్వానికి ముందుకు వెళ్ళడానికి చైతన్యాన్నిచ్చారు. అందుచేత పీఠికాపురంలో వారు జన్మించిన స్థలం ఏదైతే ఉన్నదో అందులోని భూమి చైతన్యాన్ని పొందింది. అందుచేత అక్కడ భవిష్యత్తులో ఎప్పుడో కొన్ని శతాబ్దాల తరువాత ఏర్పడబోయే వారి మహాసంస్థానంలో వారి దివ్యపాదుకలు ప్రతిష్ఠించబడతాయి. అక్కడ భూమి జాగృతమై క్రమక్రమేణా భూమండలాన్ని అంతటా జాగృతం చేస్తుంది. ఈ జాగృతిని అందుకున్న ప్రదేశాలలోని జనులు వారి దివ్యాకర్షణ శక్తి వల్ల పీఠికాపురానికి ఆకర్షింపబడతారు. అందుచేత వారు చేసే పృథ్వీతత్వ యజ్ఞం పీఠికాపురం నుండి ప్రారంభమైందని మనం తెలుసుకోవాలి. వారు ఏ ఏ ప్రదేశాలలో సంచరించారో, సంచరిస్తారో ఆ ప్రదేశాలన్నీ కూడా మనకు తెలియకుండానే జాగృతి చెందుతాయి. ఆయా ప్రదేశాలలో అడుగుపెట్టిన వారు తప్పకుండా ఆ దైవీ శక్తి వల్ల ఆకర్షించబడతారు. అంతేకాకుండా ప్రతి మనుష్యులోనూ పృథ్వీతత్వం ఉంది. ఇది శబ్దస్పర్శ రూప రసగంధాదులని కలిగి ఉంటుంది. అందుచేత యోగపరంగా ఆలోచిస్తే ఎవరి శరీరంలో పృథ్వీతత్వం వారి దివ్యకరుణ వల్ల జాగృతమవుతుందో వారు తప్పకుండా పీఠికాపురానికి ఆకర్షింపబడతారు. అంతట నేనిలా ప్రశ్నించాను, ఆర్య, లోకన్నందలి జనులు వారి యొక్క శరీరాల్లోని పృథ్వీతత్వాన్ని జాగృతి పొందిన వారు పీఠికాపురానికి భౌతికంగా రాగలుగుతారా? వారు మందహాసం చేశారు. నీవు అడిగిన ప్రశ్న సమంజసమైనది. భౌతికమైన పీఠికాపురం ఉన్నట్లే స్వర్ణ పీఠికాపురం ఉన్నది. భౌతికంగా పీఠికాపురం ఎంత మేరకు వ్యాపించి ఉన్నదో అంత మేరకు స్వర్ణమయ పీఠికాపురం వ్యాపించి ఉండును. స్వర్ణ పీఠికాపురం కేవలం చైతన్యంతో నిర్మితమైంది. సాధకునిలో ఆ చైతన్యానికి సంబంధించిన పదార్థం నిర్మితమైనప్పుడు అతడు స్వర్ణ పీఠికాపుర వాస్తవ్యుడగును.
ఆ స్వర్ణపీఠికాపుర చైతన్యంతో నిర్మింపబడి ఉన్న అనేక వేల మహాసౌధాలు కలవు. యోగులు, మహాపురుషులు ఆ స్వర్ణపీఠికాపురంలో నివసించుచు మహదానందాన్నందెదరు. అయితే ఈ చర్మచక్షువులకు అది గోచరింపదు. స్వర్ణపీఠికాపురం కేవలం జ్ఞానచక్షువులకు, యోగచక్షువులకు మాత్రమే గోచరించును. అదేవిధంగా స్వర్ణ కాశీ అనేది కూడా కలదు. అది భౌతికమైన కాశీనగరం ఎంత మేరకు విస్తరించి ఉండినదో అంత మేరకు చైతన్య పదార్థంతో నిర్మితమైన స్వర్ణకాశీ ఉండును. అందువల్లనే కాశీయాత్రం గమిష్యామి తత్రైవ నివసామ్యహం ఇతి బ్రువాణత్ సతతం కాశీవాస ఫలం లభేత్ అని చెప్పబడింది. నేను కాశీకి పోవుచున్నాను, అక్కడే నివసిస్తాను. ఈ రకంగా ఎల్లప్పుడూ పలికిడివానికి కాశీవాస ఫలం సిద్ధించుచున్నది. స్వర్ణకాశీలో ఏ మానవుని చైతన్యమైనను నివసించుటకు, అనుగ్రహాన్ని పొందుటకు కాశీ విశ్వేశ్వరుని సదా మనస్సులో నిలుపుకోవాలి. ఇందులో అర్థం కానిదేమున్నది? నీ యొక్క అన్నమయ కోశానికి సంబంధించిన భౌతిక పీఠికాపురం ఉన్నది, అలానే భౌతిక కాశీ ఉన్నది. ప్రాణమయ కోశానికి సంబంధించి భౌతిక ప్రాణమయ పీఠికాపురం ఉన్నది, అలాగే ప్రాణమయ కాశీ ఉన్నది. మనోమయ కోశానికి సంబంధించి మనోమయ పీఠికాపురం ఉన్నది, మనోమయ కాశీ ఉన్నది. విజ్ఞానమయ పీఠికాపురం ఉన్నది, విజ్ఞానమయ కాశీ ఉన్నది. ఆనందమయ కోశానికి సంబంధించి ఆనందమయ పీఠికాపురం ఉన్నది, ఆనందమయ కాశీ ఉన్నది. ఈ ఆనందమయ పీఠికాపురంనే నేను స్వర్ణ పీఠికాపురం అని పిలుస్తున్నాను. ఈ ఆనందమయ కాశీని నేను స్వర్ణ కాశీ అని పిలుస్తున్నాను. అంతట నేను ఇలా అన్నాను, మహాశయ, నేను అల్పజ్ఞుడను, దయ ఉంచి నా యందు అనుగ్రహంతో ఈ విషయాన్ని వివరించండి. కొంతమంది కాశీలో పంచక్రోశయాత్ర చేసిన మహాఫలమని చెప్తారు, అది ఏమిటి? భాస్కర పండితులిలా అన్నారు, నాయన, పంచక్రోశయాత్ర అనేది భౌతిక యాత్ర మాత్రమే. వాస్తవానికి మనం చేయవలసింది అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలని పిలువబడు ఈ పంచకోశాల యాత్రను మన చైతన్యం చేయవలెను. ఇది ఏ దానిలోని నిగూఢమైన దేవరహస్యం. శ్రీపాదుల వారి అనుగ్రహం వలన సాధకులకు పంచకోశ యాత్ర చేయగలుగు శక్తి లభించును. అందువల్లనే వారు పంచభూతాలకు సంబంధించిన పంచమహాయజ్ఞాలను వారి యోగశక్తితో నిర్వహించుట. ఈ పంచమహాయజ్ఞాలకు ప్రతీకగా వారు కురుంగడ్డ సమీపన్నందలి పంచదేవ పహాడ్నందు దర్బారు చేయుట. దైవరహస్యాలు అనుష్ఠాన పరులకు, యోగదృష్టి గలవారుకు మాత్రమే అవగతమవుతుంది. తక్కిన సామాన్య మానవులకు అవి ఎంత మాత్రమూ అవగతం కావు. శ్రీపాదుల వారు కాశీలో గంగాస్నానం చేశారు. అంతటా గంగామాత ప్రత్యక్షమై వారిని ప్రతిరోజు గంగానదిలో స్నానం చేయాలని కోరింది. శ్రీపాదుల వారు అటులనే గంగా స్నానం ప్రతిరోజు కాశీలో చేసేదనని గంగామాతకు వాగ్దానమిచ్చారు. గంగామాత యొక్క చైతన్యం కూడా ఇదే విధంగా పంచకోశాలలో నుండును. అనగా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలుండును. అంతటా నేనిలా అన్నాను, మహాశయ, గంగామాత జలస్వరూపం కదా, ఆమెకు పంచకోశాలు ఎలా ఉండును? నాకు అవగతం కావట్లేదు అన్నాను. భాస్కర పండితులు నవ్వుతూ ఇలా అన్నారు, నాయన, దేవతలు మంత్రస్వరూపులు, వారు భౌతిక స్వరూపులు కారు. మంత్రములనేవి శబ్దబ్రహ్మము యొక్క శక్తి స్వరూపం. గంగామాత అనగా శక్తి రూపమున చైతన్య రూపమున ఉన్న దేవత అని అర్థం. ఆమె భౌతిక రూపమున ఉన్న గంగానదీ స్వరూపానికి తాదాత్మ్య స్థితిలో ఉన్న అభిమాన దేవత, అనగా చైతన్య రూపమున ఉన్న దేవత. అదేవిధంగా సూర్యభగవానుడు అన్న ఎడల వినువీధిలో కన్పడు సూర్యుడను ఖగోళానికి తాదాత్మ్య స్థితిలో ఉన్న చైతన్య రూపమైన దేవతా స్వరూపమని అర్థం. ఈ ధర్మ సూక్ష్మాన్ని, నిగూఢమైన దివ్యరహస్యాన్ని నీవు బాగా గుర్తెరంగవలెను. మానవుల యందు జలతత్వం ఉండును. ఆ జలతత్వం శుద్ధి చేయుటకు వారు జలయజ్ఞాన్ని చేయ సంకల్పించారు. అందువలన ప్రతిదినం వారు కాశీలో గంగాస్నానం చేయదలంచారు. ఈ యోగ ప్రక్రియ వల్ల భౌతిక రూపంలో ఉన్న జలవాసములన్నీ పవిత్రీకరించబడును. పవిత్రమైన నదులన్నీ తమ మాలిన్యాలను పోగొట్టుకుని పవిత్రతనుందును. గంగానది మహానదులన్నీయును పాపభూయిష్టాలైన మానవులు తమ యందు స్నానం చేయుట వల్ల అపవిత్రమగును. మహాపురుషులు, చైతన్య స్వరూపులు, పుణ్యపురుషులు గనుక ఆయా నదులందు వారు స్నానం చేసినప్పుడు ఆయా నదులు తిరిగి పుణ్యవంతాలగుచుండును. జలయజ్ఞం వారు చేయుటలోని అంతరార్థం జీవరాశుల శరీరాలందు రసస్వరూపంగా ఉన్న జలతత్వాన్ని శుద్ధీకరించుటయే. sripada srivallabha సార్వభౌములు కేవలం కరచాలన మాత్రమున కోటానుకోట్ల బ్రహ్మాండాలను సృష్టించి రక్షించి విలయముందించగల అసలు సిసలైన త్రిమూర్తి ఆత్మకమైన దత్తప్రభు. వారు లీలామానుష విగ్రహదారులు. త్రేతాయుగంలో భరద్వాజ మహర్షికిచ్చిన వాగ్దానం ప్రకారం భారద్వాజ గోత్రమున సావిత్రికాటక చయనం చేయబడిన పుణ్యస్థలమున పీఠికాపురం నందు అవతరించారు. వారి అవతార ఉద్దేశ్యం మహాయోగులు, మహాసిద్ధులు, మహాపురుషులు అనుగ్రహించి వారి ద్వారా ధర్మోద్ధరణ చేయుట. వారు నరసింహ సరస్వతీ నామరూపాల్లో అవతరించదమని వాగ్దానం అక్షరసత్యమైంది. ఈ దివ్య వాగ్దానం శంకించువారు, శ్రీపాద అవతారాన్ని హేళన చేయువారు పిశాచ జన్మాన్నొందుతారని, బలహీనులను దురదృష్టవంతులను ఆ పిశాచాలు ఆవహించుననియు, ఆ పిశాచాలకు గంధర్వ నగరమున నరసింహ సరస్వతీ రూపమున ఉన్నప్పుడు విమోచన ప్రసాదించదనియు వారు పలుమార్లు చెప్పి ఉన్నారు. వారి దివ్యవచనాలు శంకించువారు రౌరవాది నరకాలు పొందెదరు. నీవు రాయు sripada srivallabha charitamrutamu అక్షర సత్యగ్రంథం. ఇది పలు భాషలలోనికి అనువదింపబడును. ఆ మహాపవిత్ర గ్రంథాన్ని ఏ భాషలో పారాయణం చేసినా విశేష ఫలం సంప్రాప్తించును. తన చరితామృతమును అనువదించుటకు యోగ్యత కలవారినే తానే ఎన్నుకుందుననియు, ఆ గ్రంథమును అనువదించు సందర్భములందు కూడా అనువాదకునిపై కూడా తన విశేష కృపాదృష్టి ఉండుననియు, ఆ గ్రంథము పూజామందిరం నందు ఉంచుకుని పూజించుకున్నను కూడా తన కృప లభించుననియు, కలియుగంలో ఈ గ్రంథ పారాయణం వలన సర్వశుభములను పొందుటకు వీలు కలుగుననియు ఆ మహాప్రభువులే సెలవిచ్చారు. అందుచేత నీవు ఈ గ్రంథాన్ని రాయుట అనేది ఒక కుంటి సాకు మాత్రమే. వారి శ్రీచరణాలే ఈ గ్రంథాన్ని నీ చేత రాయించుచున్నవి. అంతట నేనిలా అన్నాను, మహాశయ, మీరు చెప్పేది ఎంతయూ సముచితం. నేను పండితుడనుగాను, పైగా వేదవేదాంత విషయాలను బొత్తిగా ఏమీ తెలియనివాడను. ఈ అల్పజ్ఞుని చేత ఇంతటి మహత్కార్యాన్ని నిర్వహించుట నాకెంతయో ఆశ్చర్యకరంగానూ ఆనందంగానూ ఉన్నదన్నాను. అందులకు భాస్కర పండితులు, అసలు దత్త విధానమే అంత. నిషిద్ధ పదార్థాలచే రోగాలని కుదుర్చుట, అద్భుతములైన కార్యాలను బొత్తిగా ఏమీ తెలియని వారి చేత నిర్వహింపజేయుట వారికి నిత్య వినోదం, దివ్య వినోదం. అది వారి స్వభావం, అది వారి దివ్యశక్తికి నిదర్శనం కూడా. ఒక పర్యాయం ఒక సన్యాసి కుక్కుటేశ్వరాలయానికి వచ్చెను. శ్రీపాదుల వారు చిన్న పిల్లవాడుగా ఉన్నారు. నరసింహవర్మ గారు, వెంకటప్పయ్య శ్రేష్ఠి గారు శ్రీపాదుల వారిని తీసుకుని గుర్రబండిలో కుక్కుటేశ్వరాలయానికి వచ్చారు. ఆ సన్యాసి స్వయంభూదత్తుని ఆలయం నందు ధ్యానావస్థలో ఉన్నాడు. శ్రీపాదుల వారు ఉన్నట్లుండి శ్రేష్ఠిగారితో, తాత, ఈ చేపల వానిని ఇక్కడకు ఎందులకు రానిచ్చారు అని ప్రశ్నించెను. నరసింహవర్మ గారు మెల్లగా, కన్నయ్య, అట్లు అనరాదు. వీరు సన్యాసులు, కోపం వచ్చినా శపింపగలరు. చేపలవానికి కూడా కోపం వచ్చునా? చేపల కంపు కొట్టువానిని చేపలను అతడు గమనించెను. అంతట సన్యాసి కళ్ళు తెరిచెను. తన శరీరమంతటి నుండి చేపల వాసన వచ్చుట అతడు గమనించెను. అతడు నిజమైన సన్యాసి. అతడు శ్రీపాదులి వారి వంక చూసెను. అతడు మనస్సులో శ్రీ భగవానుని మత్స్యావతారమనగా ఏమిటా అని ఆలోచిస్తున్నాడు. దీనికి యోగపరమైన అర్థం ఏమైనా కలదా అని ఆలోచిస్తూ ఉన్నాడు. అంతటా శ్రీపాదుల వారు, స్వామి, మీ కమండలంలో కూడా చిన్న చిన్న చేపలున్నవి. అవి ఎంత ఆనందంగా అటు ఇటు తిరుగుచున్నవో చూడండి.
సన్యాసికి ఇదంతయు అయోమయంగా ఉండెను. శ్రీపాదుల వారు సన్యాసి కళ్ళవంక తీక్షణంగా చూశారు. అంతటా ఆ సన్యాసి అంతర్ముఖుడయ్యను. అతనికి యోగదృష్టి కలిగి తన శరీరంలోని రక్తనాళాలలో, శరీరంలోని విభిన్న ద్రవాలలో చిన్న చిన్న కణాలున్నట్లు, అవి అచ్చం చేపాకృతిలో ఉన్నట్లు గమనించెను. ఆ చిన్న చిన్న కణములే శరీరంలో అనేక రకాల అనుభూతులు కలిగించుచున్నవని తెలుసుకున్నాడు. ముక్కుకు వాసన కలిగించేటటువంటివి కూడా చేప ఆకారంలో ఉండే ఈ చిన్న కణాలే అని గ్రహించాడు. అదేవిధంగా రుచిని పసిగట్టగలిగే చిన్న చిన్న కణాలు కూడా చేప ఆకృతిలోనే కలవని గమనించాను. ఆహా, మత్స్య అవతార ప్రక్రియ అనగా ఇదా అని ఆశ్చర్యపోయాను. మూలాధారం వద్ద ఉన్న వాసనలు పసిగట్టగలిగే చిన్న చిన్న కణములను గురించి జ్ఞానం కలిగితే ప్రపంచంలో ఉన్న సర్వవాసనలను నియంత్రించగలుగు శక్తి కలుగునని తెలుసుకున్నాడు. అతడు బహిర్ముఖుడై మందహాసం చేశాడు. శ్రీపాదుల వారు మందహాసం చేశారు. ఆ సన్యాసి శ్రీపాదుల వారి శ్రీచరణాలపై పడ్డాడు. శ్రీపాదుల వారు వారిని అనుగ్రహించారు. అంతటా ఆ సన్యాసి శరీరం నుండి సువాసనలు వెదజల్లబడుచూ ఉండెను. పరాశర మహర్షి మత్స్యగంధిని యోజనగంధిగా మార్చిన యోగ ప్రక్రియ ఇదే అని సన్యాసి గ్రహించాడు. పతివ్రతామ తల్లులు శరీరాల నుండి సువాసనలు వెదజల్లుబడుచుండును. అందుచేతనే వారిని సువాసినులు అని కూడా అంటారు. శరీరం నందలి అనుభూతులన్నీ సువాసనాభరితంగా మారిన ఎడల భౌతికంగా కూడా మార్పులు సంభవించునని, భౌతికంగా కూడా సువాసనలు వెదజల్లబడుచుండునని ఆ సన్యాసికి శ్రీపాదుల వారు మౌనంగా బోధించారు. వారు దివ్య వినోదులు కదా. అంతట శ్రీపాదుల వారిలా అన్నారు, ఓయి, నీకు మత్స్య అవతారం గురించి తెలిసింది. దైవ ప్రకృతికి అసురీ ప్రకృతికి కూర్మావతారమే ఆధారం. మందర పర్వతాన్ని కూర్మం మీద ఉంచి దేవదానవులు సముద్రమథనం చేశారు. నీవు అంతర్ముఖుడవై కూర్మం తన డిప్పలో శిరస్సును దాచుకున్నట్లు మహాయోగివైనా కావచ్చు, లేదా బహిర్ముఖుడవై సమస్త దుర్గుణాలు పోగు చేసుకుని రాక్షసుడివైనా కావచ్చు. నీవు బహిర్ముఖుడైనప్పుడు ఎవరో ఒకరు నీ శిరస్సును పొడి చేస్తారు, నీవు చనిపోతావు. చనిపోకుండా ఉండాలంటే అంతర్ముఖుడవ్వాలి, యోగాభ్యాసం చెయ్యాలి, కర్మబంధనం నుండి విడుదల పొందాలి. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము.